అందరికీ నమస్కారం. Shivaleela aura YouTube ఛానల్కి స్వాగతం. శ్రీ పరమహంస యోగానంద గారి ఒక యోగి ఆత్మకథ పుస్తకంలోని 25వ అధ్యాయం అన్నయ్య అనంతుడు, చెల్లెలు నళిని గురించి చదువుకుందాం. అనంతుడు ఇంకా బతకడు. ఈ జన్మకు అనుభవించవలసిన కర్మ తీరిపోయింది. ఒకనాడు పొద్దున నేను గాఢమైన ధ్యానంలో మునిగి ఉండగా ఈ కఠినమైన మాటలు నా అంతశ్చేతనలోకి చేరాయి. నేను సన్యాసం తీసుకున్న కొత్తలో నా జన్మస్థలమైన గోరఖ్పూర్లో ఉన్న మా అనంతన్నయ్యకి అతిథిగా వెళ్ళాను. హఠాత్తుగా ఏదో జబ్బు చేసి మంచం పట్టాడతను. నేను ప్రేమగా అతనికి ఉపచారాలు చేశాను. గంభీరమైన ఈ అంతర్ఘోషణ నన్ను దుఃఖంలో ముంచివేసింది. నా కళ్ళ ముందే అన్నయ్యని తీసుకుపోబోతుంటే నేను నిస్సహాయుడిగా చూస్తూ ఉండాలంటే గోరఖ్పూర్లో అట్టే కాలం ఉండడం నాకు దుర్భరమనిపించింది. నన్ను అర్థం చేసుకోకుండా బంధువులు విమర్శ చేస్తున్నప్పటికీ నాకు దొరికిన మొదటి ఓడ ఎక్కి భారతదేశాన్ని విడిచిపెట్టాను. ఆ ఓడ బర్మా, చైనా సముద్రం గుండా జపాను చేరింది. నేను కోబేలో దిగి కొన్నాళ్ళు అక్కడ గడిపాను. దుఃఖంతో గుండె బరువెక్కి ఉన్నందువల్ల బయట తిరిగి ఏవీ చూడాలని కూడా అనిపించలేదు. భారతదేశానికి తిరుగు ప్రయాణంలో మా ఓడ షాంఘై చేరింది. అక్కడ ఓడలో వైద్యుడిగా పనిచేసే డాక్టర్ మిశ్రా గారు కళాత్మకమైన వస్తు సామాగ్రి అమ్మే దుకాణాలకు తీసుకువెళ్ళి చూపించారు. శ్రీ యుక్తేశ్వర్ గారికి, మా ఇంట్లో వాళ్ళకి, స్నేహితులకి బహుకరించడం కోసం రకరకాల కానుకలు ఎంపిక చేశాను. అనంతుడి కోసం ఒక వెదురుగడ మీద నగిషీలు చెక్కి ఉన్న పొడుగాటి వస్తువు ఒకటి కొన్నాను. చైనా వాడైన అమ్మకందారు ఆ వస్తువును నా చేతికి ఇచ్చి ఇయ్యగానే నేను దాన్ని నేల మీదికి జారవిడిచి, చచ్చిపోయిన అన్నయ్య కోసం కొన్నానిది అని విలపించాను. అన్నయ్య ఆత్మ సరిగ్గా ఆ క్షణంలోనే శరీరంలోంచి విడుదలయ్యి అనంతంలో కలిసిపోయిందన్న స్పష్టమైన అనుభూతి ఒకటి కలిగింది నాకు. నేను కొన్న జ్ఞాపక చిహ్నం కింద పడ్డం వల్ల అశుభ సూచనగా పలుక్కున విరిగింది. వెక్కి వెక్కి ఏడుస్తూ విరిగిన వెదురు ముక్క మీద ఇలా రాశాను: ఇప్పుడు లేని ప్రియమైన అనంతన్నయ్య కోసం. నాతో ఉన్న డాక్టరు వెటకారంగా నవ్వుతూ నన్ను గమనిస్తూనే ఉన్నాడు. కన్నీళ్లు పెట్టుకోకండి. ఆయన పోయారని మీకు రూఢి అయ్యేదాకా కన్నీళ్లు రాల్చడమెందుకు? మా ఓడ కలకత్తా చేరినప్పుడు డాక్టర్ మిశ్రా మళ్ళీ నా వెంట వచ్చారు. నన్ను పలకరించడానికని మా చిన్న తమ్ముడు విష్ణు ఓడరేవు దగ్గర ఎదురు చూస్తున్నాడు. అనంతన్నయ్య ఈ జన్మ కడతేర్చుకుపోయాడని నాకు తెలుసు అన్నాను విష్ణుతో, వాడేమీ చెప్పడానికి వ్యవధి ఇవ్వకుండానే. అనంతుడు ఎప్పుడు పోయాడో నాకు, ఈ డాక్టర్ గారికి చెప్పు. విష్ణు తేదీ చెప్పాడు.
నేను షాంఘైలో కానుకలు కొన్న రోజే అది. అప్పుడు డాక్టర్ మిశ్రాగారన్నారు, చూడండి, ఈ సంగతి బయటెక్కడా పొక్కనివ్వకండి. లేకపోతే ఇప్పటికే ఎంతో పెద్దగా ఉన్న వైద్య విద్యలో మానసిక ప్రసారం కూడా చేర్చి ఇంకో ఏడాది ఎక్కువ ఎక్కువ చదివిస్తారు ప్రొఫెసర్లు. ఘట్పర్ రోడ్లో ఉన్న ఇంట్లో నేను అడుగు పెట్టేసరికి మా నాన్నగారు ఆప్యాయంగా కౌగిలించుకున్నారు. వచ్చావా? అన్నారు నాన్నగారు మృదువుగా. ఆయన కళ్ళల్లోంచి రెండు పెద్ద నీటి బొట్లు రాలాయి. మామూలుగా పైకి తొణకని నాన్నగారు తమ వాత్సల్యాన్ని ఇంతకు ముందెన్నడూ ఈ రకంగా బయటకి కనబరచలేదు. పైకి గంభీరులైన తండ్రి లోలోపల కరిగిపోయే తల్లిగుండె కలవారు. కుటుంబ విషయాలన్నింటిలోనూ ఆయన ఇలా ద్విపాత్రాభినయం చేస్తూ తల్లిగా, తండ్రిగా వ్యవహరించారు. అనంతుడు పోయిన కొన్నాళ్లకే మా చిన్న చెల్లెలు నళిని దైవోపశమనం వల్ల మృత్యుముఖంలోంచి బయటపడింది. ఆ కథ చెప్పే ముందు మా చిన్నప్పటి సంగతులు కొన్ని ముచ్చటిస్తాను. నాకు నళినికి మధ్య చిన్నప్పటి అనుబంధం మరీ అంత సంతోషకరమైందని చెప్పడానికి లేదు. నేను బక్కగా ఉండేవాణ్ణి. తను నాకంటే బక్కపల్చగా ఉండేది. అలా ఉన్నందుకు నేను మా చెల్లెల్ని తరచూ ఏడిపిస్తూ ఉండేవాణ్ణి. దానికి అజ్ఞాతమైన ప్రేరణ ఏమిటో గుర్తుపట్టడానికి మనోవిజ్ఞాన శాస్త్రవేత్తలకు ఏమంత కష్టం కాదు. తను ఇచ్చే ఎదురు జవాబులు కూడా కుర్రకారుకు సహజమైనంత ఘాటుగానూ, కుండ బద్దలు కొట్టినట్లు ఉండేవి. ఒక్కొక్కప్పుడు అమ్మ కలగజేసుకొని నా చెంపమీద సుతారంగా ఒక్కటి అంటించి మా పిల్ల తగువుల్ని అప్పటి మటుకు సర్దుబాటు చేసేది. నళిని చదువు అయిపోయాక డాక్టర్ పంచానన్ బోస్కి ఇచ్చి పెళ్లి చేయడానికి నిశ్చయమైంది. యోగ్యుడైన ఈ యువకుడు కలకత్తాలో డాక్టరు. సుదీర్ఘమైన పెళ్లి తతంగాలన్నీ సకాలంలోనే జరిగాయి. పెళ్లినాటి రాత్రి నేను మా కలకత్తా ఇంట్లో నట్టింట్లో కులాసాగా ముచ్చట్లాడుకుంటున్న పెద్ద బంధువర్గంతో కలిసి కూర్చున్నాను. పెళ్ళికొడుకు నిండుగా బంగారపు జరీగల తలగడా మీదికి వాలి కూర్చున్నాడు. ఆయన పక్కనే కూర్చుంది నళిని. ముచ్చటైన బచ్చలపండు వన్నె పట్టుచీర కూడా ఆమె బక్కతనాన్ని పూర్తిగా మరుగుపరచలేకపోయింది. నేను మా కొత్త బావగారి తలగడావైపు చేరి స్నేహపూర్వకంగా పళ్ళు ఇకిలించాను. పెళ్లిరోజు దాకా ఆయన నళినిని చూడలేదు. పెళ్లి లాటరీలో తనకి దక్కిందేమిటో చివరికి తెలిసింది అప్పుడే. నా సానుభూతి అందుకున్న డాక్టర్ బోస్ సిగ్గుపడుతూ నళినివైపు చూపించి ఇదేమిటంటావ్? అని నా చెవిలో గొణిగాడు. ఏమిటేమిటి డాక్టర్? మీ పరిశీలన కోసం మీ పరిశీలన కోసం ఓ ఎముకల గూడు. ఏళ్లు గడిచేకొద్దీ డాక్టర్ బోసు మా కుటుంబానికి ఆప్తుడవుతూ వచ్చాడు. ఒంట్లో నలత చేసినప్పుడల్లా మా వాళ్ళు ఆయన దగ్గరికే వెళ్ళేవాళ్ళు. ఆయన నేను దగ్గరి స్నేహితులమయ్యాం. ఇద్దరం కలిసి వేళాకోళం చేసేవాళ్ళం. ఎవరినో చెప్పనక్కర్లేదు, సాధారణంగా నళిని మీదే మా విసుర్లు. ఒకనాడు నాతో అన్నారు మా బావగారు. వైద్యులకు విస్మయం కలిగించే సంగతిది. బక్కపల్చటి మీ చెల్లెలి మీద ఎన్నో ప్రయోగాలు చేసి చూశాను. కాడ్ లివర్ ఆయిలు, వెన్న, మాల్టు, తేనె, చేపలు, మాంసం, గుడ్లు, టానిక్కులు. అయినా అంగుళంలో నూరో వంతు కూడా ఒళ్ళు చేయలేదు ఈవిడ. కొన్నాళ్ల తర్వాత నేను బోసుగారింటికి వెళ్ళాను. అక్కడ నా పనికి 5 నిమిషాలే పట్టింది. నేను తిరిగి వచ్చేస్తున్నాను. నళిని చూడ్డం లేదనే అనుకున్నాను. నేను వీధి గుమ్మం దగ్గరికి వచ్చేసరికి ఆమె గొంతు వినిపించింది. ఆప్యాయంగానే ఉన్నా ఆజ్ఞాపిస్తున్నట్టు ఉందది. అన్నయ్యా, ఇలా రా. ఈసారి నన్ను తప్పించుకుపోలేవు. నీతో మాట్లాడాలనుకుంటున్నాను. నేను మెట్లెక్కి తన గదికి వెళ్ళాను. తన కళ్ళల్లో నీళ్లు చూసి ఆశ్చర్యపోయాను. అన్నయ్యా, మన పాత పాత కోపతాపాలన్నీ మరిచిపోదాం. ఇప్పుడు నువ్వు ఆధ్యాత్మిక మార్గంలో నిలదొక్కుకున్నావు. నేను కూడా అన్ని విధాలా నీలా కావాలనుకుంటున్నా అని చెప్పి కొంచెం ఆశగా ఇలా అంది. నువ్విప్పుడు పుష్టిగా కనిపిస్తున్నావు. నాకు కాస్త సాయం చెయ్యవు? మా ఆయన నా దరిదాపులకే రావటం లేదు. నేను ఆయన కోసం ఎంత ఇదైతే ఏం లాభం? నేనిలా సన్నగా, ఏ ఆకర్షణ లేకుండా ఉన్నప్పటికీ దైవ సాక్షాత్కార సాధనలో మాత్రం ముందుకు పోవాలన్నదే నా ముఖ్యమైన కోరిక. ఆమె విన్నపం నా గుండెను కరిగించింది. మా కొత్త స్నేహం నిలకడగా పెరిగింది. ఒకనాడు తను నాకు శిష్యురాలినవుతానన్నది. నువ్వెలా అనుకుంటే అలా తర్ఫీదు ఇయ్యి నాకు. టానిక్కుల మీద కన్నా దేవుడి మీదే నమ్మకముంచుతాను. పట్టెడు మందులు పోగుచేసి కిటికీలోంచి బయటకి కుళ్ళు కాలువలోకి విసిరిపారేసింది. ఆమె విశ్వాసాన్ని పరీక్షించడానికని భోజనంలో చేపలు, మాంసము, గుడ్లు మానేయమన్నాను. నళిని నేను పెట్టిన నిషేధాలన్నీ ఖచ్చితంగా పాటిస్తూ ఎన్నో రకాల ఇబ్బందులు వచ్చినా కూడా కేవలం శాకాహారమే తింటూ కొన్ని నెలలు గడిపిన తర్వాత నేనోసారి చూడ్డానికి వెళ్ళాను. చెల్లాయ్, నువ్వు ఆధ్యాత్మిక నియమాలని నిష్టగా పాటిస్తున్నావు. నీకు వచ్చే బహుమతి దగ్గరలోనే ఉంది అంటూ కొంటెగా చిరునవ్వు నవ్వాను. నీకు ఎంత లావవ్వాలని ఉంది? మన అత్తయ్య ఉందే, కొన్నేళ్లుగా తన పాదాలు తను చూసుకోలేకపోతున్నావిడ. ఆవిడంత లావు అవ్వాలని ఉందా?
నీ అంత లావు అవ్వాలి. నేను గంభీరంగా ఇలా అన్నాను. దేవుడి దయవల్ల నేనెప్పుడూ నిజమే చెబుతూ ఉన్నాను కనుక ఇప్పుడు నిజమే చెబుతున్నాను. దేవుడి ఆశీస్సుల ద్వారా ఈ రోజు నుంచి నీ శరీరం నిజంగా మార్పు చెందుతుంది. ఒక నెల్లాళ్లలో నాకున్నంత బరువు రావాలి నీ శరీరానికి. నా గుండెలోంచి వెలువడ్డ ఈ మాటలు నిజమయ్యాయి. ఒక్క 30 రోజుల కల్లా నళిని బరువు నా బరువుతో సమానమయ్యింది. కొత్తగా వచ్చిన గుండ్రతనంతో ఆమెకు మంచి అందం వచ్చింది. దాంతో వాళ్ళ ఆయన ఆమెను గాఢంగా ప్రేమించాడు. అమంగళంతో ఆరంభమైన వాళ్ళ దాంపత్యం ఆదర్శంగా చెప్పుకోదగ్గంత హాయిగా పరిణమించింది. నేను దేశంలో లేనప్పుడు నళినికి సన్నిపాత జ్వరం, టైఫాయిడ్ వచ్చిందని నేను జపాను నుంచి తిరిగి రాగానే తెలిసింది. హుటాహుటిన వాళ్ళింటికి ఉరికి సన్నగా పుల్లగా అయిపోయిన నళినిని చూసి కొయ్యబారిపోయాను. ఆమె అపస్మారకంలో ఉంది. ఈ జబ్బు వల్ల మీ చెల్లాయి మనసు కలత చెందకముందు ముకుందన్నయ్య ఉండి ఉంటే నాకిలా అయ్యేది కాదు అంటూ ఉండేది తరచూ అన్నారు మా బావగారు. ఇతర డాక్టర్లకి నాకు రవ్వంత ఆశ కూడా కనిపించడం లేదు. టైఫాయిడ్తో అన్నాళ్ళు బాధపడింది చాలక ఇప్పుడు రక్త విరేచనాలు మొదలయ్యాయి అంటూ కన్నీళ్లు పెట్టుకున్నారు ఆయన. నా ప్రార్థనలతో భూమాకాశాలు దద్దరిల్లేటంతగా విశ్వప్రయత్నం చేశాను. నాతో పూర్తిగా సహకరించే ఆంగ్లో ఇండియన్ నర్సును ఒక ఆమెను ఏర్పాటు చేసి రకరకాల యోగ చికిత్సా పద్ధతులు మా చెల్లి మీద ప్రయోగించాను. నెత్తురు విరేచనాలు కట్టేశాయి. కానీ డాక్టర్ బోసు విచారగ్రస్తంగా తలాడించారు. పోవడానికి ఇంకా ఆమెలో రక్తమే లేదు. తప్పకుండా కోలుకుంటుంది అన్నాను దృఢంగా జవాబిస్తూ. 7 రోజుల్లో తన జ్వరం తగ్గిపోతుంది. ఒక వారం తిరిగేసరికి నళిని కళ్ళు విప్పి ఆప్యాయంగా గుర్తుపట్టి నా వేపు చూస్తూ ఉంటే నాకు ఒళ్ళు పులకరించింది. ఆ రోజు మొదలు తను త్వర త్వరగా కోలుకుంది. తను మామూలు బరువు తనకి వచ్చినప్పటికీ దాదాపు ప్రాణాంతకమైన ఆ జబ్బు కలిగించిన హానికి బాధాకరమైన గుర్తుగా కాళ్ళు పడిపోయాయి. వైద్య నిపుణులైన భారతీయులు, ఇంగ్లీషు వాళ్ళు కూడా ఆమెను ఆశ వదులుకోవలసిన అవిటిదాని కింద తేల్చి చెప్పేశారు. ఆమె ప్రాణం కోసం ప్రార్థన ద్వారా నిర్విరామంగా నేను సాగించిన యుద్ధం నన్ను బాగా నీరసపెట్టేసింది. శ్రీ యుక్తేశ్వర్ గారి సహాయం కోసం నేను శ్రీరాంపూర్ వెళ్ళాను. నళిని దుస్థితి చెప్పేసరికి ఆయన గాఢంగా సానుభూతి ప్రకటించారు. ఒక నెల గడిచేసరికి మీ చెల్లాయి కాళ్ళు మామూలుగా అవుతాయి అంటూ ఆయన చిల్లి చెయ్యని 2 కేరెట్ల ముత్యం ఒకటి సంపాదించి దాన్ని ఒక కొలికికి అమర్చి చర్మానికి తగిలేట్టుగా ఒక పట్టీతో కట్టుకొమ్మను.
నేను ఆనందంగా ఒక నిట్టూర్పు విడిచి ఆయన పాదాలకు సాష్టాంగ నమస్కారం చేశాను. స్వామి, మీరు దేశిక చక్రవర్తులు. ఆమె కోలుకుంటుందని మీరన్న మాట ఒక్కటి చాలు. కానీ మీరు కాదు కూడదంటే మాత్రం ఒక ముత్యం సంపాదించి ఇస్తాను. గురుదేవులు తల ఆడించారు. అవును, అలాగే చెయ్యి. ఆయన నళినిని ఎన్నడూ చూసిన వారు కారు. కానీ ఆమె మానసిక శారీరక లక్షణాలు సరిగ్గా వర్ణించి చెప్పారు. స్వామి, ఇది జ్యోతిష్య సంబంధమైన పరిశీలన. ఆమె పుట్టినరోజు కానీ సమయం కానీ మీకు తెలియదే. శ్రీ యుక్తేశ్వర్ గారు చిరునవ్వు నవ్వారు. అంతకన్నా లోతైన జ్యోతిష్యం ఉంది. పంచాంగాలు, గడియారాలు చెప్పే సాక్ష్యం మీద ఆధారపడదది. ప్రతి మనిషి సృష్టికర్త లేదా విరాట్ పురుషుడి అంశ. అతనికి సూక్ష్మ శరీరం ఒకటి, స్థూల శరీరం ఒకటి ఉంటాయి. మానవ నేత్రం భౌతిక రూపాన్నే చూస్తుంది. కానీ అంతఃచక్షువు మరింత గాఢంగా చొచ్చుకుపోతుంది. ప్రతి మనిషి ఒక అంతర్భాగంగాను ప్రత్యేక వ్యక్తిగాను ఏర్పడి ఉన్న బ్రహ్మాండ స్వరూపంలో కూడా చొచ్చుకొని పోయి చూస్తుంది. నేను కలకత్తా తిరిగి వచ్చి నళిని కోసం ఒక ముత్యం కొన్నాను. ఒక నెల అయ్యేసరికి పడిపోయిన ఆమె కాళ్ళు పూర్తిగా నయమైపోయాయి. మా గురుదేవులకు హృదయపూర్వకమైన తన కృతజ్ఞత అందజేయమని చెప్పింది చెల్లాయి. నేను చెప్పిన కబురు ప్రశాంతంగా విన్నారాయన. కానీ నేను సెలవు తీసుకుని వెళ్ళబోతుండగా ఆయన భావగర్భితమైన వ్యాఖ్య ఒకటి చేశారు. మీ చెల్లాయికి అసలు పిల్లలే పుట్టరని చాలామంది డాక్టర్లు చెప్పారు. ఇక కొన్నేళ్లలో తను ఇద్దరు కూతుళ్లను కంటుందని ఖచ్చితంగా చెప్పు. ఆ తర్వాత కొన్నేళ్లకి నళినికి ఒక కూతురు పుట్టి ఆనందపరిచింది. మరి కొన్నేళ్లకి మరొక కూతురు కూడా పుట్టింది. ఇంతటితో అధ్యాయం పూర్తి.